Hi friends, welcome back to my channel. ఇక్కడ చూపిస్తుంది గోధుమ పిండి ఆట, అందరికి తెలుసు అనుకుంటా. దీంట్లో కొంచెం రవ్వ, కొంచెం షుగర్, షుగర్ వేసాను నేను, సాల్ట్, కొంచెం షుగర్, ఈ మూడు వేసి బాగా కలపాలి. పూరీలు అనేవి చాలా పొంగుతూ మంచిగా వస్తాయి. మైదా పిండితో చేస్తారు ఎక్కువ, కానీ హెల్త్కి అంత మంచిది కాదు మైదా పిండి. గోధుమ పిండితో చేసుకోవాలి, ఆరోగ్యానికి మంచిది. కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి, మెత్తగా సాఫ్ట్గా. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఒక్క ట్వంటీ మినిట్స్ దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇట్లా చేతికి అంటకుండా సాఫ్ట్గా ఉండాలి పిండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పూరి చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పూరి చేసుకోవాలి. పూరీలు ఎప్పుడు చిన్నగా చేసుకోవాలండి, పెద్దగా చేసుకుంటే ఎక్కువ పొంగవు. అన్నీ ఇలా చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం ఆయిల్ వేసుకుంటూ చేసుకోవాలి. ఆయిల్ వేడైందో లేదో చూసి పూరీలు అన్నిటినీ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా పూరి ఎలా పొంగుతుందో. ఇలాగ పూరి బబుల్స్ బబుల్స్గా రానికి రవ్వ వేయడం వలన పూరి అట్లా పొంగుతూ మంచిగా వస్తుంది. ఇంకో పూరి వేసి చూపిస్తాను. అన్ని పూరీలు ఒకే రకంగా పొంగుతాయి. చూస్తున్నారు కదా ఇక్కడ. ఇంకొకటి పూరి పిండి మాత్రం ఒక ట్వంటీ మినిట్స్ మాత్రం పక్కకు కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఎంత మంచిగా నా ఎక్కువసేపు పెడితే అంత మంచిగా పొంగుతాయి పూరీలు.
ఇక్కడ చూ చూస్తున్నారు కదా, నేను చేసిన ప్రతి ఒక్క పూరి పొంగింది. ఇక్కడ చూపిస్తున్నా మాకు వీడియోలో ఆ మెత్తగా వచ్చాయి. ఇంకా వేడి వేడి పూరి మీకు ఇష్టమైన కర్రీలే ఏ కర్రీలో అయినా వేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నా కదా, అన్ని పూరీలు మెత్తగా వచ్చాయి పొంగుతూ. ఇక్కడ ఫోల్డ్ చేసి చూపిస్తా చూడండి, విరిగిపోకుండా సాఫ్ట్గా ఎంత బాగా వచ్చినాయో. ఆశీర్వాద్ గోధుమ పిండితో అండి పూరీలు ఇవి. మీరు కూడా ట్రై చేయండి ఒక్కసారి. Thank you for watching.